Hello friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు ఒక కొరియర్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది నేను Amazonలో ఆర్డర్ చేసింది. Amazonలో మనకు కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా ఆర్డర్ చేసుకుంటూ ఉంటాం. నార్మల్గా యాప్స్ అన్నిట్లో కూడా మనము అవసరమైనవి పర్చేస్ చేస్తూ ఉంటాం. బట్ ఫర్నిచర్ కొనాలంటే కొద్దిగా ఆలోచిస్తాం. నేను ఇంకా దీనికి రివ్యూస్ చూసి పర్చేస్ చేశాను. ఈ పార్సల్ ఓపెన్ చేయకముందే నేను రివ్యూ చేయాలని అనుకున్నాను, ఎలా ఉంటుందో చూద్దామని. ఎందుకంటే ఫస్ట్ పర్చేస్ అనమాట ఫర్నిచర్ అనేది. అందుకని ఈ teapoi నాకు ముందు నుండి బాగా నచ్చింది, అందుకని నేను పర్చేస్ చేశాను. ఇది aasliyaart వాళ్ళది సప్లయర్స్ అయితే. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఇది పైన ఫినిషింగ్ అనమాట నేను చూపించేది. మొత్తం అంతా కూడా ఓపెన్ చేసిన తర్వాత నేను మీకు అవుట్లుక్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఎడ్జెస్ పైన, సైడ్స్లో, లోపల అంతా కూడా మంచి ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఎంత బాగా పంపించారంటే ప్యాకేజింగ్ అయితే సూపర్ అసలు. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు అసలు. తప్పకుండా 5 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు. మనం అనుకుంటాము ఫర్నిచర్ అనేది ఆన్లైన్లో పెడితే ఎలా వస్తుందో అని ఎవరికైనా కూడా డౌట్ అనేది ఉంటుంది. ఆ డౌట్ అయితే నాకు ఈ రోజుతో పోయింది. అంత మంచిగా పంపించారు అసలు. వెయిట్ కూడా బాగా ఉంది. దీని కాస్ట్ డీటెయిల్స్ లింక్ కావాలంటే నేను మీకు డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను. ఒకవేళ మీకు ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే తీసుకోండి, నో డౌట్ అసలు. నేను దీనికి రివ్యూ చేయడం కోసమే ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను.